BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంత ప్రాజెక్ట్ సాధన సమితి సభ్యులు సమావేశం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక A P non gazetted officers association కార్యాలయం నందు శుక్రవారం కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంత ప్రాజెక్ట్ సాధన సమితి ఆధ్వర్యంలో జిల్లా పశ్చిమ ప్రాంత ప్రాజెక్ట్ సాధన సమితి కన్వీనర్లు, అన్ని ప్రజా సంఘాలు, రైతులు, మేధావులతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని అత్యంత దయనీయ స్థితిలో వెనుకబడిన ప్రాంతంగా కర్నూలు జిల్లా ఉందని, ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎందరు పాలకులు మారినా రాయలసీమ నుండి అందరూ రాష్ట్రానికి మన ముఖ్యమంత్రులే ఉండి కూడా వెనుకబడి మన రాయలసీమకు తీవ్ర అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే అందరం కలిసి కట్టుగా వేదావతి, ఆర్డీఎస్ కుడి కాలువ, గండ్రేవుల ప్రాజెక్టులకు నిధులను కేటాయించాలని, చెరువులకు పునరుద్ధరణ చేయాలని, గాజులదిన్నె ప్రాజెక్టు ఎగువ ప్రాంతంలో లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం వేదావతి, ఆర్డీఎస్ కుడి కాలువ, గుండ్రేవుల ప్రాజెక్టులకు నూతన కమిటీలను ఎన్నుకున్నారు.
కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. ఈ విధంగా మరమ్మతుల కోసం, విద్యుత్ ఛార్జీల కోసం కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి అవకాశం వలసలు నివారించవచ్చు. అదేవిధంగా ఈ ప్రాంతంలో మొత్తం కూడా రెండు పంటలు పండేటువంటి భూములు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ముందుకు పోతే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను.
ఒకటే సలహా, రెండు సలహాలు మాత్రం ఇస్తాను నేను అంతే. మీ టైం ఎక్కువ వేస్ట్ చేసుకో వేస్ట్ చేయదలుచుకోలేదు నేను. ఏమంటే ఎమ్మెల్యేస్ దయచేసి నేను అందరికి సలహా ఇచ్చేది ఏమంటే, మీరు మనమంతా, మీరంటే మేము కూడా ఇంక్లూడెడ్, మనమంతా సరే ఉత్సాహంగా పాల్గొని దీంట్లోన ఏదో మీటింగ్ వరకు అయితే ప్రయోజనం లేదు. ఉత్సాహంగా కార్యాచరణ చేసి తప్ప వాళ్ళు ఎమ్మెల్యేస్ పట్టుకొని పోయి సీఎంను, కన్సర్న్ మినిస్టర్ ఎవరో చెప్తారు. ఇప్పుడు నారా లోకేష్ను సీఎంను కలవాలని, రామానాయుడు కొంచెం పద్ధతి మనిషి, నిమ్మల రామానాయుడు కొంచెం ఆయనకి ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి మనమంతా పోయి చేసి తప్ప ఇది సక్సెస్ కాదు.
అంటే ఆదోని డివిజన్ ప్రాంతంలో అయితే కన్నా పూర్తిగా వెనుకబడ్డ ప్రాంతం. మనకు తాగునీరు లేదు, సాగునీరు కూడా మనకు లేదు. దాదాపు ఎప్పుడో నలభై ఏళ్ళ ప్రారంభమైన గురువాయి ప్రాజెక్ట్ కూడా మన కుడికాలో పూర్తి కాకపోవడం చాలా బాధాకరం. అది కాకుండా మనకి మన తర్వాత గుండ్రేవులు అని చెప్పేసి ఒక ఇరవై ఏళ్ళ క్రితం గురించి చెప్తున్నారు. ఆ గుండ్రేవులు కూడా ఇంతవరకు ఇంకా మొదలుపెట్టిన పోషాల పోలేదు. అదే ప్రకారంగా మన వేదావతి కూడా చెప్పుకోబడి ఇరవై ఏళ్ళు అయింది, కానీ దాన్ని కూడా పూర్తి చేయలేకపోయినాం. దీనిలో ముఖ్యంగా ఇందాక మన మిత్రులు చెప్పారు, ఏముందంటే మన ఉద్యమం సరిగా లేకపోవడం. గ్రామం నుంచి కూడా కదిలితే తప్ప ఈ ఉద్యమాన్ని బలం చేకూరుతుంది. మనం ఏదో
ఆర్డిఎస్ కుడికాలువ ఎప్పటి నుంచో ప్రాజెక్టు తయారైంది. అది ఆ ప్రాజెక్టు తయారైనప్పటి నుంచి కూడా తెలంగాణ ప్రభుత్వం మరి పండించుకుంటుందే కానీ మరి మన రాష్ట్రం మన మన కర్నూలు జిల్లాకు మరి ఎందుకొరకు కాలువ చేయలేదో, మరి మరి పాలకుల నిర్లక్ష్యమా, మరి ఏమిదని మనకి ఇంత దూరం.
మన రాయలసీమ వెనుకబడిన తరం అంటే ఎక్కడి నుంచో రావాలంటే చాలా కష్టం. కాబట్టి జనము ఏమన్నా ఉంటే ఈ ప్రాంతీయ పార్టీలకు వస్తారు కానీ ఈ ఇట్లా మంచి పనులు చేస్తామంటే మాత్రం జనం కదలడం లేదు. కాబట్టి దానికి మనం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాల్సిన.
కారణాలు ఏంటంటే ప్రాజెక్టు లేక, నీళ్లు లేక, పడిన వర్షాన్ని వడిసిపట్టి ప్రాజెక్టులు నిర్మిస్తే మరి వలసలు నివారించవచ్చు.
పాము దాయకూడదు, బడి ఇరగకూడదు అంటే అది కాదు. గవర్నమెంట్ ఏదైనా కానీ ఒక కమిటీ, ఒక నిర్ణయం, దాని ప్రకారం పోతే అవుతుంది. వద్దు బిడ్డ బాగుంది అల్లుడా అంటే అది కాదు. మేము కమ్యూనిస్ట్ పార్టీగా దగ్గర దగ్గర నేను ఎనభై అంటే ఎనభై ఒకటి నుండి పనిచేస్తున్నా. ఎవరు ఇప్పుడు నాకు తెలిసిన కాటి నుండి రాయలసీమ ప్రాంతం అంటే ముఖ్యమంత్రులు అయినారు. ఏమంటమైంది వీళ్ళకి? ఇప్పుడు పెద్ద ఆయన కరెక్ట్ చెప్పాడు, ఎమ్మెల్యేలకు లేదంటే ఎవరు మనకి మనల్ని ఎవరు రానిస్తారు? రానిస్తారా? వాస్తవం ప్రజలు రైతులకంతా ఎన్నుపోటు, రైతులంతా నాశనం. ఈ ప్రాంతం అంతా నేను తిరుగుతున్నా కౌతాలము పెద్ద కాడ, ఇది పెద్ద కాడ పాసి తిరిగితే ప్రతి స్కూల్లో పండి దగ్గర దగ్గర ఐదు వందల మంది ఉంటే రెండు వందల యాభై మంది డ్రాప్ అవుట్. దాన్ని ఎవరు మాట్లాడు? కరువు మండలాలు వచ్చేవి, ఇది మన పెద్ద కడుపురు, ఇది కౌతాలం వచ్చేది, దాన్ని ఎవరు మాట్లాడేది? ఏదో ప్రాజెక్టులు ఆశ్చర్య మండలం చేసుకోమని అనేక సంవత్సరం పోరాటం చేసింది. ఒక్క నాయకుడు దాంట్లో ఆశ్చర్య మండలం దాంట్లో లేదు. ఆరు మండలాలు ఉంటే ఇట్లా ఏది మన పేపర్కు ఉంది, ఇట్లా ఆదనుకుంది, పక్కన హాస్పిటల్ లేదు. అంటే ఏమనేది? అంటే ఏం ప్రేమ అంటారు దాన్ని? అంటే కమ్యూని కమ్యూనిస్టులు తప్ప రైతులు ఏ వాళ్ళు రైతులు లేరా? తెలుగుదేశం రైతులు లేరా? వైఎస్ఆర్ రైతులు లేరా? అంటే సిపి ఎవరు ప్రజలే లేరా? అంటే ఇంత కజ్జ పూర్తి అంట అంటే వాళ్ళని విల్లగుంచడము ఇది ఒక ఎక్కడ పోయినా మేము చేసి చేసి సార్ మీరు నమ్ముతారో నమ్మరో, జనాలు అంత తేలిక రారు, ప్రజలు అంత తేలిక రారు. అంటే మనం వాళ్ళకి నమ్మకం కలిగించి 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 తీసుకుపోతే తప్ప చంద్రబాబు నాయుడు అని తిట్టుకోవడం కాదు. యా రోడ్డు పోతే ఆ రోడ్డు పదం పడతాడు. పెద్ద ఆయన, చాలా పెద్ద ఆయన, ప్రపంచంలో లేడు ఆయన అనరాదు. ఆయన అంటే దండం పెట్టాం పాపం మహారాజు. దానికోసం మనం అంటే మీరు ఏదో అంటారు, ఆ విధంగా పోదామి. మాకి నూట ఆరు చెరువులకి సంబంధించి పందికొండ రిజర్వాయర్ ఉంటే దానికి అన్ని హక్కులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎడంకాలు పెంచేది అనుకుంది, ఆస్పత్రి మండలం నీళ్ళు వచ్చేది ఉంది. దాని మీద కూడా మీరు పత్తికొండలో ఏం కార్యక్రమం పెట్టాలనే మా వంతు.
దయ్యాలు కరుణించటం లేదు. ఎందుకంటే ఈ నాయకుల పరిస్థితి అట్లుంది మనకి. దేవుడు కరుణిస్తున్నాడు. నీళ్ళు ఒక ముప్పై టీఎంసీ నీళ్లు సముద్రంలో కలుస్తాయి, దాదాపు నాలుగు వందల టీఎంసీ నీళ్లు కలుస్తున్నాయి. కానీ ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందంటే మనకి కొలాయి వచ్చినప్పుడు బకెట్ లేదు.
రకాలుగా పోరాటం చేసి ఎన్ని పోరాటాలు చేసినప్పటికీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో దాదాపుగా డెబ్బై సంవత్సరాలు ఇంకా వెనకబడిపోతున్నాము. ఇవాళకి కూడా ఇంకా వలసలు, రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు.
ఈ ప్రాంతం వెనుకబడి ఉంది. వెనుకబడిందంటే దానికి ఉన్న మంత్రులు చాలా స్వార్థంగా ఆలోచించారు. ప్రతి తూరు ఎన్నికల్లో చాలా హామీలు ఇస్తుంటారు.
కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం మరి ఇటువంటి ప్రజాప్రతినిధుల వల్ల మరి మన ప్రాంతం నుండి, రాయలసీమ ప్రాంతం నుండి అనేక మంది పెద్దలు మరి ఇక్కడ ముఖ్యమంత్రులుగా ఉండి మరి ఇక్కడే మన ప్రాంతానికి పూర్తి తీరం నిర్ణయం జరిగింది. మరి అదేవిధంగా మరి ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో కూటమి ప్రభుత్వం కూడా
వలసలు, రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు.
ఈ ప్రాంతం వెనుకబడి ఉంది. వెనుకబడిందంటే దానికి ఉన్న మంత్రులు చాలా స్వార్థంగా ఆలోచించారు. ప్రతి తూరు ఎన్నికల్లో చాలా హామీలు ఇస్తుంటారు.
కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం మరి ఇటువంటి ప్రజాప్రతినిధుల వల్ల మరి మన ప్రాంతం నుండి, రాయలసీమ ప్రాంతం నుండి అనేక మంది పెద్దలు మరి ఇక్కడ ముఖ్యమంత్రులుగా ఉండి మరి ఇక్కడే మన ప్రాంతానికి పూర్తి తీరం నిర్ణయం జరిగింది. మరి అదేవిధంగా మరి ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో కూటమి ప్రభుత్వం కూడా మరి అబద్ధాల రూపంలో అంకెల గారడీతో ఈరోజు మళ్ళా మోసం చేయడానికి సిద్ధంగా మనకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మనకు కనిపిస్తా ఉన్నాడు.
ఏరియా గుండ్రేవుల గుండ్రేవుల ప్రాజెక్ట్ ఉంటే మనకు తెలియదండి. తుంగభద్ర కాలువ మీద ఇస్తే గాను అదే వేదవతి ఒకటి కమిటీ, ఆర్డిఎస్ ఒక కమిటీ, ఇలా అన్ని ఏంటంటే ఐదు ఐదు ఉన్నాయో ఆరు ఉన్నాయో అలాంటి కమిటీలు ఏర్పాటు చేయండి. కమిటీలు ఏర్పాటు చేసి దానికి ఒక ఫండ్స్, ఇప్పుడు ఇందాక చెప్పాడు పెద్ద మనిషి చెప్పినట్ల డబ్బు ఉంటేనే పని, డబ్బు లేకపోతే ఇప్పుడు రైతన్న వ్యక్తి దగ్గర ఒక్కోసారి వంద రూపాయలు కూడా ఉండవు. మనం.
కర్నూలు జిల్లా వెనుకబడిన పశ్చిమ ప్రాంతంగా అన్ని పార్టీలు దశల వారీగా కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వాలు ఏం మారినా, ఏది అధికారంలోకి వచ్చినా మన ఉద్యమం చేపట్టడం జరుగుతుంది.
ప్రతి వర్షపు పొట్టును కూడా మనం నిలుపుదల చేసుకోవచ్చు. భూగర్భ జలాలు పెరుగుతాయి. ఆ చెరువుల యొక్క నిర్మాణము వాస్తవ స్థాయిలో ఉన్నట్టు దురాక్రమణకు గురైనందువల్లే మన ప్రాంతంలో కురిసిన వర్షపు నీళ్లు ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా రెండు వందల టీఎంసీ నీళ్లు వదలక ఆ తుంగభద్ర నదిలో పోతున్నవి. ఆ నీటిని నిలబెట్టుకుంటే చాలు. కాబట్టి చెరువుల అభివృద్ధి కార్యక్రమానికి ఒక కమిటీ వేయాలని చెప్పి నా యొక్క కోరిక. అది ఎవరుంటే.
ఆలోచనలు, విభిన్న దృక్పథాలు, విభిన్న నిర్మాణాల గురించి ఇక్కడ చర్చ జరిగింది. పార్టీలుగా ఎక్కువగా వామపక్ష పార్టీలు పోరాడింది వాస్తవము, పోరాడుతున్నది వాస్తవము. దాన్నైతే సమాజం గుర్తిస్తూ ఉంది. కానీ నిర్మాణ రంగంలో వచ్చేసరికి నిర్మాణం చేయాలా ఏదైనా అంటే కూడా ప్రధానంగా కావాల్సింది ఆర్థిక వనరు అని చెప్పేసి అందరూ గుర్తించినాం. బతుకన్న గారు కూడా గుర్తు చేశారు. అక్టోబర్లో ఇక్కడ సమావేశమైనాం. సమావేశమైనప్పుడు నేను కొంత నిష్ఠూరంగానే మాట్లాడదలుచుకున్నా. ఆ రోజు నేను బాధ్యత తీసుకునేటప్పుడు నాకు వద్దు అన్నా. ఎందుకంటే బాధ్యత తీసుకున్న తర్వాత దాన్ని కొనసాగించేటువంటి ఒక నేను అటవాదిని, నేను నా పర్సనల్ చెప్తాను. తర్వాత రోజు కన్వీనర్గా మీరు ఉండండి, తర్వాత కమిటీ వేస్తామని చెప్పేసి కన్వీనర్ బాధ్యత నక్కలమట్టి శ్రీనివాసరావు నేను ఇద్దరు కూడా ఆర్థికంగా మేము అవసరాన్ని గుర్తించి వ్యక్తిగతంగా మేము కాంట్రిబ్యూట్ చేస్తామని చెప్పింది వాస్తవం. యాభై వేలు కావాలంటే రేపు ఇచ్చేస్తాను, అది సమస్య కాదు. వచ్చిందంతా కూడా ఇక్కడ అందరే దాదాపు అందరూ ఉన్న వాళ్ళే, కొత్త కొంతమంది వచ్చినారు. ఈ పేరు మీదనే చర్చ వచ్చింది సార్, పేరు మీదనే చర్చ వచ్చింది. అది సాధన కమిటీ అని ఉండాలి, అది ఉండకూడదు అనేదే స్టార్ట్ అయింది. దయచేసి క్షమించాలా. సరే, దాని మీద తీసుకుని వద్దులే, ఆల్ టు the different పేరు అనుకున్నాం, అది బాగలేదు ఇది బాగలేదు అన్నారు. సరే, నిర్మాణంలో పోవాలంటే స్పందించింది ఒకడు బతకన్న గారు, నాగన్న సారు, ఇంకొక ముగ్గురు మాత్రమే పోదామన్నారు. నా దగ్గర ఇంకా వాట్సాప్ సందేశాలు ఉన్నాయి. కానీ ఆ రోజు ప్రధానంగా నేను చెప్పింది ఏమిటంటే కనీసం మండలానికి ఒక గ్రామానికి మనం పోదాము అని చెప్పేసి ముగ్గురు మాత్రం స్పందించారు. తర్వాత ఎవరు స్పందించలేదు. కమిటీ వేస్తాం కమిటీ వేస్తాం అనేటువంటి చెప్పారు. మీరు సమావేశం ఏర్పరచండి, ఆదోన్లో పెట్టండి, ఎనిమిదిలో పెట్టండి, కోడూరులో పెట్టండి అన్నారు. కానీ కమిటీ కంటే ముందు మనం పోదాము అని చెప్పేసి నేను చెప్పడంతో అది అక్కడ ఆగింది వాస్తవం. తర్వాత బాధ్యత వద్దన్నప్పుడు ఇక్కడ చెప్పిన మాట మళ్ళా చెప్తున్నా, నక్కలమట్టి శ్రీనివాస్ గారు ఏమన్నారంటే బాధ్యత బీసీలు అయితే లేదు, రెడ్డి ఉండాలని చెప్పేసి డైరెక్ట్గా అన్నమాట మళ్ళా గుర్తు చేస్తున్నా. రెడ్లకే అయితేనే ఉంటుందని చెప్పినప్పుడు అది కొంచెం వివాదాస్పదంగా అయిన తర్వాత నేను కూడా ఆన్సర్ చెప్పడం జరిగింది. నా పేర్లు రెడ్డి పదాన్ని తొలగించుకున్నానే బాబు అని చెప్పడం జరిగింది. దాని మీద కూడా కొంత వ్యక్తిగతంగా నాకు సందేశాలు వచ్చినాయి, దానికి అందరికీ కూడా ధన్యవాదాలు. కానీ ఈ విభేదాలు విభిన్న అభిప్రాయాలు వచ్చేందుకు అది అక్కడ ఆగింది వాస్తవం. అన్నా నిజం సార్, డబ్బు లేదే పని కాదు, అది మాత్రం వాస్తవం. అందరూ ఒప్పుకునేది ప్రతిదానికి కరపత్రానికి డబ్బు కావాలి, ధర్నాకు డబ్బు కావాలి, పాదయాత్ర డబ్బు కావాలి. ఈ డబ్బున్న నాయకులు ఎవరు ఉన్నారంటే ఇక్కడ డబ్బున్న నాయకులు ఇక్కడ లేరు. అంటే ఆ డబ్బు పెట్టగల నాయకులు. ఇప్పుడు మేమైతే ఇస్తాం సార్, యాభై వేలు ఇస్తాను, యాభై వేలు ఇస్తాను, కోటి రూపాయలు ఇవ్వలేను నేను. కోటి రూపాయలు సంపాదించే వాళ్ళు వేరే ఉన్నారు. మేము కూడా ఏమి కోట్లు సంపాదించి లేక
ఉద్యమం ఇది ప్రారంభం మాత్రమే. ఖచ్చితంగా వేదవతి గుండ్రేవుల ప్రాజెక్టు కానీ, గురువాయూర్ ప్రాజెక్టు కానీ, ఆర్డిఎస్ కెనాల్ కానీ, అట్లా పందికొండ రిజర్వాయర్ ఖచ్చితంగా ఫైట్ చేసి సాధిస్తాం. దీనికి మళ్ళీ వెనక్కి వచ్చే సమస్య లేదు. దీని ప్రారంభం ఏమంటే పందికొండ రిజర్వాయర్తోనే ప్రారంభం అవుతుంది. ఈ పందికొండ రిజర్వాయర్ సంబంధించి గ్రామాల నుంచి వచ్చిన స్పందన బట్టి ఈ నెల ఇరవై ఐదో తేదీ లోపల ఇరవై రెండు కానీ ఇరవై మూడు ఇరవై నాలుగు కానీ ఒక డేట్ నిర్ణయిస్తాం.
ఆ డేట్ పత్తికొండలో ధర్నా చేస్తాం ఎంఆర్ ఆఫీస్ ముందు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఐదు మందిని తీసుకొని ఇప్పుడు ఎక్కడ ఎంత ఉత్సాహంగా మాట్లాడినారో అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో మీ వెనకున్న సైన్యాన్ని కదిలిస్తే ఖచ్చితంగా పత్తికొండలో ధర్నా సక్సెస్ అవుతుంది. పత్తికొండలో పందికోన రిజర్వాయర్కి సంబంధించిన ఉద్యమం ఎంత విజయవంతం అవుతుందో అంతకన్నా ఎక్కువగా వేదవతి ఉద్యమం కూడా ఖచ్చితంగా విజయవంతం చేస్తాం. ఆదినారాయణ రెడ్డి వయసు రీత్యా అన్న పెద్ద కొంత ఇబ్బందులు ఉండొచ్చు. ఆయనకు నేను రామకృష్ణారెడ్డి, శేఖర్ రెడ్డి అన్న వెన్నంటే ఉంటాం. దేనికైనా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వేదవతి సాధన సమితి పేరు ఏదైనా పెట్టుకోరు కానీ వేద పందికోన ఉద్యమం ఎట్లా జరుగుతుందో వేద ఉద్యమం కూడా అంతే తీవ్రంగా జరుగుతుంది. ఈ రెండు ఉద్యమాల వెనక మనం ఫైట్ చేయగలిగితే ఆటోమేటిక్గా గుండ్రేవుల ప్రాజెక్టు కానీ, గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కానీ, ఆర్డీఎస్ కూడా తగిన టీమ్స్ ముందుకు వస్తే అవి కూడా సైమల్టేనియస్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇక్కడ వచ్చే ప్రతి మిత్రుడు కూడా మాకు మనసా వాచా కర్మణా సహకరించి ఉద్యమాన్ని ఇంకా బలోపేతం చేయడానికి బాగా జగన్ సహకరించండి.
మంత్రాలయంలో కమిటీ ఏర్పడాలన్నా ఇలా జనం వస్తారు, లేదు ఇక్కడ ఏర్పాటు చేయాలన్నా జనం వస్తారు. రెడ్డి గారు, రాఘవరెడ్డి గారు కూర్చోండి కోసము
బ్యారేజ్ నిర్మాణం కడతామంటారు. మళ్ళీ బ్యారేజ్ నిర్మాణం కడితే మనకు ఆర్డిఎస్ వస్తుందా, గుండ్రేవులో వస్తుందా, మాకు డౌట్గా ఉంది.
స్టీల్ బ్యారేజ్.
ఆ సబ్జెక్ట్ వివరణ ఏమైనా చెప్పగలరు పెద్దలు సార్?
ఇక్కడ నుంచే పెట్టాడు మనకు, ఆర్డిఎస్ నుంచే పెట్టాడు. మళ్ళీ ఇట్లయితే ఉంది. మళ్ళీ అప్పటి వద్దనే మనకు ఇప్పుడు ఉరితాడని చెప్పారు. తర్వాత తీగల వంతెన వద్దు, అక్కడ అది కడతా ఉన్నారు. తీగల వంతెన సాక్షాత్గా టెండర్ పిలిచాను నేను, అయిపోయింది. మళ్ళీ దాన్ని శబరి గారు ఏం చేస్తున్నారో మనం చూస్తున్నాం. మనం ఏం చేయలేము సార్. ఒక్కటే మార్గము, ప్రజల చైతన్య స్థాయిని బట్టి ప్రజల పోరాటం స్థాయి అంటే పోరాటం ఉన్న వాళ్ళు అందరూ ఇక్కడ.
వేదవతి సాధన సమితి ఆదివారం సార్ అయిపోయారు, ఆడియన్స్ కుడికాల సాధన మన భాస్కర్ సార్ అయిపోయారు. అన్నిటికన్నా పశ్చిమ ప్రాంతంలో చెరువు.